Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. రోజులు, నెలలు, సంవత్సరాలు అలానే సీజన్స్ చాలా త్వరగా గడిచిపోతున్నట్టు అనిపిస్తున్నాయి. రోజు ఒక కప్పు హాట్ వాటర్ తీసుకుని అలా బయటకు వచ్చి కూర్చుని ఒకసారి అలా చెట్టు ఇంకా రోడ్డు ఇంకా చూసుకుంటూ బాల్కనీలో నాతో పాటు డుమ్ముగాడేమో వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని చూస్తూ మెట్ల మీద కూర్చుని అట్లా వాటర్ తాగుతాను. కానీ ఒకటి అబ్జర్వ్ చేయలేదన్నమాట. అంటే మన కళ్ళ ముందే ఉన్నా మనం చూడం కదా, పిల్లలు హైట్ పెరిగిపోతారు, మన ముందే పెద్దవాళ్ళు అయిపోతారు, అయినా కానీ మనకు చిన్నపిల్లల్లానే అనిపిస్తారు. మామిడి చెట్టుకి లాస్ట్ ఇయర్ ఈ టైంకి నాకు ఇంత పూత చిగురు అనిపించలేదు. బట్ ఈ ఇయర్ ఏంటో చాలా త్వరగా పూత చిగురు పిందెలు కూడా ఈ టైంకి వచ్చేసినాయి. లాస్ట్ ఇయర్ ఏమో డుమ్ముగాడు, నా బర్త్డే టైంకి డుమ్ముగాడు వచ్చాడు మా ఇంటికి. ఫెబ్ మార్చ్ ఆ టైంలో చిన్న చిన్న మామిడి పిందెలు అనమాట. అవన్నీ తీసుకుని వచ్చి లోపలికి వచ్చి కూర్చుని తింటా ఉండేవాడు. మేమేమో చిన్నోడు కదా భయపడతా ఉండేవాళ్ళం, ఏమన్నా అవుతుందేమో ఆ సొనకి, అట్లా వాడికి పొక్కులు ఏమన్నా అవుతాయేమో అని చెప్పి. సో అలా వెం మళ్ళీ అప్పుడే సమ్మర్ వచ్చేస్తుందా, మ్యాంగో సీజన్ మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది అనిపించింది. పిందెలు పడిపోయినాయి అప్పుడే చెట్టుకి. సో ఇంకా అలా కొంచెం టైం దొరికితే తలస్నానం చేసి బయటకు వచ్చి బతకాని పెట్టాను అనమాట పైన పాపతోటి. ఇంకా ఈరోజు బైక్ వాష్ చేయాలనుకున్నాము. వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు రోజులు, నెలలు, సంవత్సరాలు త్వరగా గడిచిపోతున్నట్టు అప్పుడే బండి తీసుకుని వెస్పా తీసుకుని వన్ ఇయర్ అయిపోతుంది. నా బర్త్డేకి తీసుకున్నాను లాస్ట్ ఇయర్, అప్పుడే వన్ ఇయర్ అయిపోతుంది. కానీ నా బద్ధకానికి పరాకాష్ట ఇంతవరకు బండికి నంబర్ ప్లేట్ వేయించలేదు. బండి ఫ్రీ సర్వీసులు అయిపోయినాయి, సర్వీసింగ్కి వెళ్తుంది వస్తుంది, కానీ బండికి నంబర్ ప్లేట్ మాత్రం వేయించలేదు. ఏంటో లా మొన్న బర్త్డేకి తీసుకున్న బండికి ఈ బర్త్డేకి నంబర్ ప్లేట్ వేయిస్తాను అనుకుంటా. ఇంకా వచ్చేసింది నా బర్త్డే కూడా, ఇంకెన్నో రోజులు లేదు, ఫిఫ్టీన్ డేస్లో బర్త్డే అనమాట. సో ఈరోజు బైక్ వాష్ చేస్తా అన్నాను కాబట్టి మీరు కార్ వాష్ చేయాలన్నా, బైక్ వాష్ చేయాలన్నా, వాల్స్ క్లీన్ చేసుకోవాలనుకున్నా, లాన్ క్లీన్ చేసుకోవాలనుకున్నా, ఫ్లోర్ క్లీన్ చేసుకోవాలనుకున్నా ఇలాంటి ఒక హై ప్రెషర్ వాషర్ ఉంటే మనకి శ్రమ లేకుండా, ఎక్కువ పని లేకుండా పని చాలా ఈజీగా అయిపోతుంది. ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం, డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉండదన్నమాట. సో ఇది వచ్చేసి Agaro Grand High Pressure Washer, fifteen hundred watt capacity అనమాట. వన్ టెన్ బార్స్ ఉంటుంది. అండ్ మనకి దీనిలో six point five litre minimum flow rate ఉంటుందన్నమాట. So five meter outlet hose వచ్చేస్తుంది. అప్రైట్ డిజైన్ ఉంటుందన్నమాట, విత్ వీల్ వస్తుంది. ఇది ఫోమ్ స్ప్రే బాటిల్ అనమాట. దీనివల్లే మనకి కార్ అయినా బైక్ అయినా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇది హోమ్ క్లీనింగ్ పర్పస్కైనా కార్స్కి బైక్స్కైనా సరే యూజ్ అవుతుంది. ఎందుకంటే మనకి ఇది Free Turbo Nozzle ఉంటుందన్నమాట. Black and Orange కలర్లో బాగుంటుంది. సో ఇది మనము ఫోమ్ స్ప్రే బాటిల్స్ ఫిక్స్ చేసి మనము ఈజీగా వాష్ చేసుకోవచ్చు. ఇందులో ఏదైనా క్లీనింగ్ సొల్యూషన్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే షాంపూ యాడ్ చేశాను, బండి నీట్గా ఉంటుందని చెప్పి. సో ఫోమ్ స్ప్రే బాటిల్ ఉంటుంది కాబట్టి మురికి చాలా త్వరగా పోతుంది. విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనము బైక్ క్లీన్ చేసేసుకోవచ్చు. అదే కార్ అయితే కనుక ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో నీట్గా క్లీన్ అయిపోతుంది. సో ఇది మనకి వాటర్ చాలా చాలా సేవ్ చేస్తుంది. మనం పైప్ పెట్టి డైరెక్ట్ పైప్కి కనెక్షన్ ఇచ్చి క్లీన్ చేస్తే బైక్ ఆర్ కార్ చాలా వాటర్ వేస్టేజ్ ఉంటుందన్నమాట. బట్ వేరేస్ ఈ హై ప్రెషర్ వాషర్ అయితే కనుక జస్ట్ మనం ఒక టూ బకెట్స్ వాటర్ తోటే బైక్ క్లీన్ చేసేసుకోవచ్చు. అండ్ ఒక ఫైవ్ సిక్స్ బకెట్స్ వాటర్ తోటే కార్ క్లీన్ చేసేసుకోవచ్చు. ఫ్లోర్ క్లీన్ చేసుకునేటప్పుడైనా సరే మనం ఒక టూ బకెట్స్ వాటర్ పెట్టుకుంటే ఈజీగా క్లీన్ అయిపోతుంది. పైప్ పెట్టి చాలా వాటర్ వేస్ట్ చేసేదానికన్నా ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. స్ప్రే గన్లో మనకి అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి అన్నమాట. టర్బో నాజిల్ ఉంటుంది, అడ్జస్టబుల్ నాజిల్ ఉంటుంది. సో ఆ నాజిల్స్ హెల్ప్ తోటి మనము ఎలా కావాలి వాటర్ స్ప్రే అనేది చూసుకోవచ్చు. బకెట్ ఫిల్టర్ హెల్ప్ తోటి ట్యాప్ కనెక్టర్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. మాన్యువల్ వచ్చేస్తుంది మనకి, దాన్ని చూసుకుని దాని హెల్ప్ తోటి మనం ఇది ఫిక్స్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఇన్స్టాల్ చేసుకోవచ్చు, ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. బరువు మోయాల్సిన అవసరం లేకుండా, పెద్ద పెద్దగా ఫిక్స్ చేయాల్సిన పని లేకుండా ఒక్కసారి ఫిక్స్ చేసుకుంటే వీల్స్ ఉంటాయి కాబట్టి మనం ఈజీగా ఇక్కడికి అక్కడికి మూవ్ చేసుకోవచ్చు. అండ్ ఇది మనము బైక్స్కి కార్స్కి బాగుంటుందన్నమాట. అండ్ ఫ్లోర్ మీద చాలా వర్షాకాలము ఇలాంటప్పుడు చాలా ఎక్కువ డర్ట్ వచ్చినప్పుడు టర్బో నోజులు ఉంటుంది కాబట్టి పెద్ద ఎక్కువ టఫ్ డర్ట్ అయినా సరే చాలా ఈజీగా క్లీన్ చేసేస్తుంది అనమాట. అలానే మనం బైక్ కార్ వాష్ చేసేసుకున్న తర్వాత మురికి కింద కారిపోతుంది కదా, అది కూడా మనం just with in two three మినిట్స్లో ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. అండ్ మనకి ఇది వన్ ఇయర్ వారంటీతో వచ్చేస్తుంది. అమెజాన్లో ఉంది. దీని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. దీని రేంజ్ నేను షేర్ చేయట్లేదు కాస్ట్ ఎంత ఏంటి అనేది. ఎయిటీన్ హండ్రెడ్ వాట్ది కూడా నేను లాస్ట్ మంత్ మీకు రివ్యూ షేర్ చేశాను. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ what capacity అనమాట. అండ్ దీనికన్నా తక్కువ బడ్జెట్లో ఇంకొకటి ఉంది అగారోలో, సో అది కూడా ఉంటుంది. నేను లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఏది యూజ్ అవుతుంది, కార్స్ ఉన్నాయి, బైక్స్ ఉన్నాయి, ఫ్లోర్ క్లీన్ చేసుకోవాలి ఫ్రీక్వెంట్గా అనుకుంటే కనుక డెఫినెట్గా దీని మీద ఇన్వెస్ట్ చేయండి. ఎక్కువ మనకి పని లేకుండా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. సో అది హై ప్రెషర్ వాషర్ యొక్క రివ్యూ. అండ్ ఇక్కడ హనీకి గోరింటాకు అంటే ఎంత ఇష్టం అంటే నన్ను ఆల్మోస్ట్ ఒక కావ్య విజయవాడ వెళ్ళొచ్చినప్పుడు చెప్పింది, గోరింటాకు తీసుకురా అక్క, గోరింటాకు తీసుకురా అక్క అని చెప్పి. సో కావ్య మర్చిపోయిందో మరేమో కానీ గోరింటాకు తీసుకురాలేదు. ఇంక అప్పటి నుంచి కింద మా కింద చిన్న చెట్టు ఉంది, గోరింటాకు చెట్టు గోడ బయట. అది చాలా చిన్నదనమాట. దానికి ఎండ పడకపోవడం వల్ల పెద్దగా పెరగట్లేదు. కానీ స్కూల్కి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు మా కింద ఆంటీని హనీ గోరింటాకు కావాలని అడుగుతానే ఉంటుంది. సో ఇంకా ఆ ఆంటీని కోసి గోరింటాకు రుబ్బి హనీకి ఇచ్చిందనమాట. నన్ను అంటే నన్ను నాకు నన్ను పెట్టమని అడిగితే నాకు ఎక్కడ ఏ పని ఆగిపోతుందో అని చెప్పి నన్ను అడగకుండా గోరింటాకు తీసుకొచ్చుకొని తనకి తనే పెట్టుకుంది. నాకైతే చాలా అంటే తెలియని ఒక చిన్న, వాళ్ళు చేసింది చిన్న పనైనా మనకి హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో తనకు తనే పెట్టుకుంది, ఎంత చక్కగా, అది కూడా నీట్గా పెట్టుకుంది, గోళ్ళకి పెట్టుకోకుండా నేను ఎలా అయితే పెడతానో అలానే పెట్టుకుంది.
ఎక్కడికి వెళ్తున్నావు డుమ్డుమ్? ఎక్కడికి ప్రయాణం? ఆ? ఎక్కడికి ప్రయాణం? తవ్వుతున్నావు ఏంటి? ఏంటి? సర్లే అమ్మ బాయ్ పోతుంది, ఫుడ్ కోర్ట్కి వెళ్తున్నాను. బాయ్ బాయ్ డుమ్డుమ్, బాయ్ డుమ్డుమ్. నిన్న నీ బర్త్డే కదా, బర్త్డేకి ఆంటీ వాళ్ళందరూ హ్యాపీ బర్త్డే డుమ్డుమ్, హ్యాపీ బర్త్డే డుమ్డుమ్ బాబు అని చెప్పారు. Thank you చెప్పు. Thank you, thank you, thank you, thank you. వద్దు, ట్రీట్ కావాలి కదా నీకు. సాడిస్టోడా డుమ్డుమ్, ఎక్కడికి? సరే bye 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 bye. ఏం చేయట్లేదులే. బాయ్ బాయ్ అమ్మ, బాయ్ బాయ్ అమ్మ, బాయ్ బాయ్.
సో ఆఫ్టర్నూన్ అలా నెక్సస్ మాల్కి వెళ్ళామన్నమాట. వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకు వెళ్ళాం ఏంటి అనేది నేను వేరే వీడియోలో షేర్ చేస్తాను, ఈ వీడియోలో అయితే మిక్స్ చేయట్లేదు. అండ్ ఈవినింగ్ వచ్చేసరికి ఎక్కడున్నా, ఏం చేస్తున్నా, ఏ పనిలో ఉన్నా ఖచ్చితంగా ఈవినింగ్ అయిందంటే ఫుడ్ కోర్ట్ దగ్గరికి ఇంటి వంటకి వచ్చేసేయాలన్నమాట. అంటే ఆ కొంచెం చిన్న టెన్షన్, భయము, బాధ్యత ఇవన్నీ ఉంటాయి కదా. చాలా వరకు మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా ఝాన్సీ. సో ఇనిషియల్గా స్టార్టింగ్ డేస్లో లైక్ వన్ మంత్ వరకు నేను మెనూ ఇవ్వడము, ఏ ఏ రోజు ఏం చేయాలి, ఏ వెరైటీస్ చేయాలి అనేది కొంచెం ఎక్కువ స్ట్రెస్ తీసుకొని ఎక్కువ ఆలోచిస్తూ ఉండేదాన్ని. తర్వాత తర్వాత ఇంకా ఝాన్సీ తను నేర్చేసుకుంది. అప్పటి నుంచి నాకు చాలా వరకు బర్డెన్ మొత్తం ఒక ఎయిటీ పర్సెంట్ ఇంటి వంట మీద నాకున్న ఆలోచన, నా బర్డెన్ మొత్తం ఝాన్సీనే తీసుకుని తనే హ్యాండిల్ చేస్తుంది అనమాట. ఇక్కడ కౌంటర్ హ్యాండిల్ చేస్తుంది అండ్ గ్రాసరీ మొత్తం హ్యాండిల్ చేస్తుంది. అండ్ మాస్టర్కి నాకు మధ్యలో ఏ ఎలాంటి కమ్యూనికేషన్ ఉన్నా తనే మొత్తం డీల్ చేస్తూ ఉంటుంది అనమాట. సో ఈ ఇయర్ ఈ మంత్ కొంచెం నేను వీడియోస్ వర్క్ కూడా ఎక్కువ పెట్టుకున్నాను కాబట్టి ఇంకా తను హెల్ప్ చేయబట్టి నాకు చాలా ఈజీ అయిందనమాట వర్క్. సో ఇనిషియల్ డేస్లో ఏంటంటే మాకు కొంచెం ఇబ్బందిగా అనిపించేది. నాకు పెద్దగా ఈ అంటే ఈ ఫుడ్ దానిలో నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు, కానీ మేము ఒక Experiment లాగా అనుకుని చేస్తున్నాము, ఇంటి వంట అనుకోకుండా స్టార్ట్ అయిపోయింది కాబట్టి. సో మాకు మండే ఏం వెళ్తాయి, ట్యూస్డే ఏం వెళ్తాయి, వెన్స్డే ఏం వెళ్తాయి, థర్స్డే ఏం వెళ్తాయి అనేది స్టార్టింగ్లో ఇనిషియల్ డేస్లో మాకు తెలియడం కష్టంగా అనిపించేది. సో మేము Experiment లాగా అనుకుని వర్కౌట్ చేసాం కాబట్టి వన్ మంత్ ఆ తర్వాత ఇంకా ఏ డే ఏం వెళ్తాయి, కస్టమర్కి ఏం నచ్చుతుంది, ఏం నచ్చట్లేదు అనేది మాకు బాగా అర్థమైంది. నేను కొన్ని కొన్ని కాంబినేషన్స్ పర్టికులర్గా స్టార్టింగ్ నుంచి చేయించుకుంటూ వచ్చాను అనమాట. సో ఇప్పుడు ఏంటంటే కస్టమర్సే వాళ్ళు మన టేస్ట్ అండ్ క్వాలిటీ నచ్చిన తర్వాత ఎవ్రీడే రిపీటెడ్గా వాళ్ళే వస్తూ ఉంటారు కాబట్టి ఇంకా వాళ్ళే మనల్ని ఒక ఫ్యామిలీ లాగా అనుకుని కొంతమంది అయితే ఎండు చేపలు చేయండి, ఇట్లా ఎండు రొయ్యలు చేయండి, ఆంధ్ర స్టైల్లో పచ్చి పులుసు, ముద్దపప్పు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్ వెరైటీస్ అన్నీ అడుగుతూ ఉంటారు. కొంతమంది మటన్ విత్ ములక్కాయ కర్రీ చేయండి అని చెప్పి. సో నాకున్న నాకు డైరెక్ట్ కాంటాక్ట్ కస్టమర్తో ఉండదు, కానీ ఝాన్సీతోటే ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు, కౌంటర్ దగ్గర తనే ఉంటుంది కాబట్టి. సో ఇంక ఇద్దరం కలిసి టైం తీసుకుని కూర్చుని రోజు అనుకుంటున్నాం, కూర్చుని నోట్ చేసుకోలేకపోతున్నాం అనమాట. సో ఇంకా పర్టికులర్గా ఒక మెనూ ఫిక్స్ చేసుకుంటున్నాం. లైక్ ఏంటంటే సాటర్డే వెజ్ ఎక్కువ మో వెజ్ ఎక్కువ వెళ్తాయి, సండే నాన్ వెజ్ చాలా ఎక్కువ వెళ్తుంది అనమాట. సో అందుకనే సాటర్డే నాన్ వెజ్ తగ్గించి వెజ్లో వెరైటీస్ పెంచాలి. అండ్ దానిలో కూడా ఏం నచ్చుతుంది, ఏ లైక్ పునుగుల కర్రీ ఒకటి చాలా బాగుంటుంది ఇక్కడ మన కౌంటర్ దగ్గర. గోంగూర పచ్చడి ప్రతిరోజు చేసినా సరే బౌల్ ఇలా పెట్టిన వన్ అవర్కే ఖాళీ అయిపోతూ ఉంటుంది. సో అలా కొన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట, అవి చాలా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. అండ్ కొన్ని అడిగి మరీ చేయించుకుంటూ ఉంటారు, లైక్ మటన్ లివర్ కావాలి, చికెన్ లివర్ కావాలి, గోంగూర బోటి ఇలాంటివి కావాలి అని చెప్పి. సో వాటి మీద కొంచెం వర్కౌట్ చేసి ఏ డే ఏది ఉండాలి అనేది మెనూ ఫిక్స్ చేసుకుంటున్నాము. సో టైం కుదిరిందనమాట నాకు, వీడియోస్ పెట్టేసే ఉన్నాను ఆ రోజు. ఇంకా అందుకని ఇంకా కూర్చొని ఇద్దరం కలిసి ఫిక్స్ చేసుకొని తన బుక్లో నేను రాసి ఇచ్చేస్తున్నాను అనమాట. సో ఫొటోస్ తీసి పెట్టుకుంటే సో ఎవ్రీ సాటర్డే లైక్ ఏదైనా flavoured rice, paneer fried rice, gongura rice, tomato rice, palak rice, పుదీనా రైస్ ఇలాంటివి ఒక్కొక్క రోజు ఈ వీక్ ఒకటి ఉంటే నెక్స్ట్ వీక్ ఒకటి అలా చేంజ్ చేయండి అని చెప్పి చెప్పి ఇంకా స్వీట్స్ అవన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉన్నాం. హోప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇంటి వంట ఇంకొక పదడుగులు ముందుకేసి ప్రతి ఇంటిని టచ్ చేయాలి అండ్ అందరికీ మన ఇంటి వంట నచ్చాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. క్వాలిటీలో ఎలాంటి కాంప్రమైజ్ అవ్వకుండా, అంటే కొంచెం రిస్క్, ఇబ్బంది, కష్టంగా అనిపించినా సరే గట్టిగా ఈ మూడు నెలలు నేనైతే చాలానే కష్టపడి నా హండ్రెడ్ పర్సెంట్ నేను ఇచ్చాను. మెయిన్ ఇంకొక మాస్టర్ కోసం నేను చాలా వెతుకుతున్నాను అనమాట, ఎందుకంటే ఇప్పుడున్న ఒక్క ఆయన హ్యాండిల్ చేయలేకపోతున్నారు, కష్టంగా అనిపిస్తుంది. సో త్వరగా ఇంకొక మాస్టర్ మంచిగా దొరకాలి అని అయితే కోరుకుంటున్నాను. సో ఇది ఇవాళ వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.